ఒక్కొక్కసారి వంట చేస్తున్నప్పుడు ఏదో ఆలోచనలోకి వెళ్ళి ఒకటి వేయాల్సి ఉంటే ఇంకొకటి వేస్తూ ఉంటాం కదా. నేను ఒక చిన్న ఇన్సిడెంట్ తర్వాత అయితే మీతో షేర్ చేస్తాను. ఇవాళ వీడియో ఏంటంటే నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా నేను నా మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేసి. ఇవాళ ఏంటంటే మార్నింగ్ లేచిన వెంటనే ఈ పని అయితే చేస్తున్నాను. ఏంటంటే నైటే మొత్తం గట్టు అంతా క్లీన్ చేసే పెట్టుకుంటాను, కానీ స్టవ్ అయితే క్లీన్ చేయను. ఎందుకంటే రోటీ చేస్తాను కాబట్టి విపరీతమైన వేడి ఉంటుందండి, అందుకని చెప్పేసి అలానే వదిలిపెట్టేస్తాను. అయితే ఏమవుతుందంటే కిచెన్ ఎన్నిసార్లు క్లీన్ చేసుకున్నా కూడా చిన్న చిన్న కాక్రోచెస్ ఉంటాయి కదా, అవి చాలా ఎక్కువ అవుతున్నాయండి. మీకు ఏదైనా టిప్ తెలుసుంటే నాకు నాకైతే కామెంట్ చేయండి. అయితే ఏంటంటే ఇంకా నైట్ అలానే కొంచెం చిన్న చిన్న పార్టికల్స్ పడతాయి కదా పిండివి, వాటి వల్ల ఇంకా ఎక్కువ అవుతున్నాయేమో అనుకుంటున్నాను నేను. ఎంత క్లీన్ చేసినా కిచెన్లో నేను వాడే వస్తువులు మాత్రమే పెట్టుకున్నా కూడా ఎక్కడ చూడు ఉంటున్నాయన్నమాట. ఇంకా ఒక రోజు రెండు రోజులు ఊరికి వెళ్ళామనుకోండి మల్టిపుల్ అవుతున్నాయన్నమాట అవి. చాలా ఈ మధ్య అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి నాకు. ఇంకా ఆన్లైన్లో ఒకటి తెప్పించాను కానీ అది అంత వర్కౌట్ అవ్వలేదండి. ఇంకా మీకు ఏదైనా తెలుసుంటే బాగా ఖచ్చితంగా పోతాయి అంటే అది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలా మార్నింగ్ లేచి ఇలా గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఎలాగూ ఏంటంటే మార్నింగ్ చల్లగా అయిపోతుంది కాబట్టి నీట్గా క్లీన్ చేసుకోవచ్చు వాటర్ వేసేసి. అలానే మనం వేడితో చేసామనుకోండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయిపోవాలి అని చెప్పేసి ఈ గ్లాస్ మీద వేడి వేడి మీద వాటర్ పోసి చేసామనుకోండి ఎక్కడికక్కడ చీలి చీలిపోతుంది. అస్సలు అలాంటి తప్పు అయితే అస్సలు చేయకండి. కాస్త లేట్ అయినా కూడా పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇదైతే క్లీన్ చేసుకోవాలి. రఫ్గా వాడుకోవాలి, మాకు అప్పుడప్పుడే పని అయిపోవాలి అంటే గ్లాస్ టాప్ కాకుండా నార్మల్ స్టీల్ది ఉంటుంది కదా, అదే బెటర్ అనమాట. ఈ మధ్య స్టీల్వి కూడా చాలా మోడల్సే వస్తున్నాయి. అయితే ఏంటంటే ఇంతకుముందు నేను తెచ్చుకొని కూడా థర్టీన్ ఇయర్స్ అవుతుందండి. ఏంటంటే మనం కొంచెం వాటి మీద గరిటెలు అలాంటివి పెట్టకుండా జాగ్రత్తగా వాడుకుంటే ఎక్కువ రోజులే వస్తుంది. ఇప్పుడు నేను చూపించే వ్లాగ్ ఏంటంటే ఫోర్ ఏఎం వ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే లేచేసాను, ఎందుకంటే కాస్త కిచెన్లో పని ఎక్కువగా ఉందని చెప్పి లేచిన అనమాట. అయితే ఏంటంటే మొత్తము క్లీన్ వెజిల్స్ అల్లా క్లీన్ చేయడానికి నైట్ క్లీన్ చేయలేదు, అలానే పడుకుండిపోయాను. అందుకని చెప్పేసి మార్నింగ్ ఇంకా ఎక్కడివక్కడ ఉంటాయని చెప్పేసి త్వరగా అయితే లేస్తున్నాను. నాకైతే కిచెన్లో సింక్ ఎంత క్లీన్గా ఉంటే అంత మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. అయితే నైట్ ఇవాళ ఏం లేవు మార్నింగ్ కడుక్కుందామని చెప్పేసి అలానే పెట్టేశాను అనుకోండి, ఇంకా అదే గుర్తొస్తుంటుంది అనమాట. తొందరగా లేయాలి, అవి కడిగేసేయాలి అని చెప్పి. మళ్ళీ టిఫిన్కు అదంతా కూడా కొంచెం త్వరగా చేస్తాను కదా నేను, టిఫిన్ ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా కూడా కంప్లీట్ చేస్తాను అనమాట. అందుకని చెప్పేసి పూజ కూడా నేను నిదానంగా చేసుకుంటాను. ఇల్లంతా మొత్తం టిఫిన్ అంతా అయిన తర్వాత ఇల్లు మొత్తం ఒకసారి క్లీన్ చేసుకుంటాను అనమాట.
ఇవాళ మార్నింగ్ ఫోర్కే లేచాను కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పూజ ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి నాకు సిక్స్ అలా అయ్యిందనమాట. అప్పుడు టిఫిన్ అయితే వేస్తాను నేను. ఏదో అలా పడుకుండిపోతాను కానీ నాకు మార్నింగ్ లేవడం అంటేనే చాలా ఇష్టం అనమాట. మార్నింగ్ లేచి పనులన్నీ వేసేసి ఆ తర్వాత ఇలా పూజ చేసుకుంటే మనశ్శాంతిగా ఉంటుంది. అదే మనం లేకుండా కొంచెం లేటుగా లేచామనుకోండి, ఇంకా అది పని ఎంత చేస్తున్నా కూడా తరగనే తరగదనమాట. అందుకని చెప్పేసి నాకు మార్నింగ్ లేయడం అంటేనే చాలా ఇష్టం. ఇలా పూజ అయితే ప్రశాంతంగా కంప్లీట్ చేసుకున్నాను. చాలాసార్లు చెప్పాను కదా మాకు మండే మార్కెట్ ఉంటుంది అని చెప్పేసి, కూరగాయలు పండ్లు అన్నీ కూడా ఒకేసారి తెచ్చుకుంటాను. ఇంకా ఎప్పుడైనా తీసుకురాలేదు అంటే మధ్య మధ్యలో పండ్లు అయితే తీసుకొస్తారనమాట. ఇంకా కూరగాయలకైతే నేను ఖచ్చితంగా వెళ్తాను మండే మండే. ఎందుకంటే డైలీ రోటీ చేస్తాను, అందులోకి ఏదో ఒక కర్రీ కావాలి కాబట్టి నేను ఖచ్చితంగా అయితే వెళ్తానన్నమాట. మళ్ళీ మళ్ళీ లేకపోతే మళ్ళీ నేనే వెళ్ళి తెచ్చుకోవాలి. అందుకని చెప్పేసి నేనే మండే మార్కెట్కి వెళ్ళి అన్నీ కూడా తెచ్చుకుంటాను. కొన్ని ఏంటంటే కూరగాయలు ఉన్నాయన్నమాట, ఒక రెండు కూరగాయలు ఉన్నాయి. అందుకని చెప్పేసి వన్ వీక్కి ఎంత సరిపోతుందో అంత మాత్రమే తెచ్చుకున్నాను. ఇవాళ ఏంటంటే పువ్వులు అన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. అమ్మవారికి సుంకులమ్మ తల్లికి తీసుకుపోవాలి అని చెప్పేసి ఒక పెద్ద దండ అయితే కుట్టాలి అని చెప్పి ఎక్కువ తెచ్చుకున్నాను పువ్వులు. ఇక్కడే గోంగూర అన్నీ కూడా తెచ్చుకుంటానండి. పప్పాయి ఏవేవైతే ఫ్రూట్స్ ఉంటాయో అవి కూడా మంచిగా ఉంటే తెచ్చుకుంటానన్నమాట. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఒకటి వేయబోయి ఒకటి వేసాను అని చెప్పేసి. ఆ స్టోరీ ఏంటంటే ఒకరోజు మా నార్మల్గా వంట చేస్తున్నప్పుడు ఏదో ఒక ఆలోచన అండి, ఇలా వీడియో చేద్దామా అలా వీడియో చేద్దామా, ఇదొకటి ఉంటుంది. మళ్ళీ తర్వాత వేరేవి కూడా ఉంటాయన్నమాట. ఆలోచన చేస్తూ చేస్తూ పసుపుకు బదులు కారం వేసేసాను అనమాట. తర్వాత చూస్తే అంతా రెడ్గా అయిపోయింది. ఇంకా ఏం చేయలేక ఆలుగడ్డలు వేసి చేసిన ఆ కారం అనేది అసలు తగ్గలేదండి. పసుపు వేసినా అదొక రకంగా ఉంటుంది కానీ మరి కారం పసుపు ప్లేస్లో కారం వేస్తే ఎలా ఉంటుంది. ఇంకా ఎంతసేపు పోరాడినా కూడా అది అవ్వలేదన్నమాట. చివరికి బయట పడేయాల్సి వచ్చింది. ఇలాంటి తప్పులు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి కదా. ఇంకేంటంటే మార్కెట్లో ఇలా సీతాఫలాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందుకని చెప్పేసి బాగా ఫ్రెష్గా ఉంటే సీతాఫల, జామకాయలు, తర్వాత పప్పాయి ఇవన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. వీక్కి సరిపోయేంత తీసుకొచ్చి పెడితే ఇంకా కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే పప్పాయి ఫస్ట్ అయితే తినేస్తామన్నమాట. పప్పాయి అంతా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే టూ డేస్ పాటు తినేసేయచ్చు. ఇంకా ఇలా అన్నీ కూడా మందారాలు ఇవన్నీ కూడా ఉన్నాయి ఆల్రెడీ ఇంట్లో. ఇంకా అందుకని చెప్పేసి ఇవైతే తీసుకొచ్చానమాట. చెండు పూలు అవి బాగా మాల గుచ్చితే చాలా బాగుంటుంది కదా అమ్మవారికి. నిమ్మకాయల మాల ఇది రెండు కూడా తీసుకొద్దాము అని చెప్పేసి ఇవాళ అయితే వెళ్ళానన్నమాట.
ఇప్పుడు బాగా చెండు పూలు అయితే వస్తాయి, చామంతులు ఎక్కువగా వస్తాయి కదా. మాకు చెండు పూలు అయితే ఎక్కువగా వస్తాయండి. ఎందుకంటే బాగా తోట వాళ్ళు వస్తారు కాబట్టి ఎక్కువగా తక్కువ రేటుకే ఇస్తారనమాట. ఇక ఇవాళ అయితే ఫ్రూట్స్ ఎన్ని తీసుకొచ్చానో. ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా కాస్త తక్కువగా ఉన్నాయి, కేజీ సిక్స్టీయో ఎయిటీయో ఉన్నాయండి. అందుకని చెప్పేసి ఇవైతే తీసుకొచ్చాను. తర్వాత ఇలా బుడ్డలు అయితే తీసుకొచ్చాను అనమాట. నార్మల్గా డైలీ కొన్ని గుప్పెడు తీసుకున్నా కూడా చాలా మంచిది కదా బుడ్డలు, అందుకని ఇవైతే తీసుకొచ్చాను. కూరగాయలు ఇవాళ తక్కువ తీసుకొని ఫ్రూట్స్ అయితే ఎక్కువ తీసుకున్నాను. ఆల్రెడీ కూరగాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఫ్రూట్స్ అయితే ఎక్కువ తీసుకొని వచ్చాను. ఇవి సీతాఫలం అయితే ఇంకా మగ్గలేదండి, అందుకని చెప్పేసి ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేస్తానన్నమాట. ఇంకా రోజు మాగుతూ ఉంటే తింటూ ఉంటాము. అమ్మవారికి నిమ్మకాయలు కూడా తెప్పించాను, ఒక ఇరవై ఒకటి అయితే తెప్పించాను అనమాట. అవైతే కుచ్చి సపరేటు పెట్టేశాను. తర్వాత పువ్వులు ఇవన్నీ కూడా పెట్టేస్తే అదొక పని అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే సీతాఫలం ఇవన్నీ కూడా ఒక దాంట్లో అయితే పెట్టేశాను. ఇలా పెట్టేసామనుకోండి బాగా మగ్గిపోతాయండి. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి కాకరకాయలు ఇవాళ ఫ్రెష్గా ఉంటే తెచ్చాను కాబట్టి నైట్ కాకరకాయలు అయితే మసాలా పెట్టి కూర అయితే చేసాను. చాలా బాగుంటుందండి. చేదంతా తీసేసి చేస్తాను నేను, తీపి తీయ తీయగా చేస్తాను, చాలా బాగుంటుంది. ఇది చిన్ను కూడా చాలా ఇష్టం అనమాట. తర్వాత అయితే ఇంకా డైలీ రోటీ చేస్తాను కదా, ఇవాళ కూడా రోటీ అయితే ప్రిపేర్ చేశాను. ఈ కర్రీ చేసినప్పుడు ఎప్పుడైనా కూడా చపాతీ కానీ రోటీ రెండు మాత్రమే చేస్తానండి. కొంచెం రోటీ అయితే తక్కువగా తీసుకోవడం, కర్రీ అయితే ఎక్కువగా తీసుకోవడం నాకు చా ఎప్పటి నుంచో అలవాటు అనమాట. అలానే తినాలి అని చెప్తారు కదా. పావు కేజీ తీసుకొస్తే మా ఇద్దరికి చాలా ఎక్కువగా అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే ఒకటి మాగింది, అందుకని చెప్పేసి సీతాఫల్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ సీతాఫల్ జ్యూస్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇందులో పిక్కలు ఉంటాయి కదండి, వాటిని ఇలా దీంట్లో చాపర్లో వేసేసుకొని ఒకసారి అన్ని అనేస్తే అన్నీ కూడా బయటకు వస్తాయన్నమాట. నచ్చిందా వీడియో అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.